Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేనైతే కారం ఆవకాయ పెట్టాను. కారం ఆవకాయని తీపి ఆవకాయ కింద ఎలా మార్చాలి, అంటే ఎలా తయారు చేయాలి అన్నది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నేనైతే కారం ఆవకాయ పెట్టి దాదాపు ఒక ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది. అంటే మేలో పెట్టాను, ఇప్పుడు దాదాపు జనవరి కదా, ఇంకా నెక్స్ట్ మే దాకా మళ్ళీ ఏప్రిల్లో కొత్త ఆవకాయ మళ్ళీ పెడతాను. సో అప్పుడు నేను కారం ఆవకాయ పెట్టాను. ఆ వీడియో కూడా నేను ఎలా పెట్టాను, ఇరవై కాయలే పెట్టాను, నేను ఎలా పెట్టాను అన్నది ఆ వీడియోలో ఒకసారి మీరు చూడకపోతే ఒకసారి మా ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు చాలామంది కారం ఆవకాయ వేరే, తీపి ఆవకాయ వేరే సపరేట్ సపరేట్గా కూడా పెడతారు. తీపి ఆవకాయకి ఏంటంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అదేంటంటే ముందు ముక్కలు కట్ చేసి తర్వాత మళ్ళీ పిండి కలిపి మళ్ళీ వాటిని ఊడ్చి ఎండలో పెట్టి ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. సో నేనైతే అంత ప్రాసెస్ని నేను ఫాలో అవ్వను, ఎందుకంటే మా పిల్లలు చిన్నవాళ్ళు, అంత టైం ఉండదు. ప్లస్ ఎండబెట్టుకుందికి ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్ కాబట్టి అంత ప్లేస్ కూడా ఉండదు, పదిసార్లు ఎక్కి దిగి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సో నేనైతే ఎలా పెడతాను తీపావకాయ అనేసి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది నేను మా అమ్మమ్మ గారి దగ్గర నేను నేర్చుకున్నాను. ఇది నేనైతే నేను పెట్టిన ఆవకాయ ఇది. ఆ వీడియో ఒకసారి కారం ఆవకాయ నేను ఎలా పెట్టాను అన్నది కూడా మీరు చూడండి ఆ వీడియోలోని. ఇది నేను ఈ జాడీలో పెట్టాను ఆవకాయ, ఆల్మోస్ట్ ఇరవై కాయలు పెట్టాను. ఇదో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఆవకాయ అయితే అయిపోవచ్చింది. ఇగో ఇంకా అడుక్కు అయిపోయింది అనమాట, ఇంకొంచెమే ఉంది. సో ఈ ఆవకాయని ఇంకా కొంచెమే ఉంది. ఈ కొంచెం ఆవకాయని నేను కారం ఆవకాయ ఉంచేసి ఇప్పుడు ఇది ఒక వన్ కేజీ డబ్బా, వన్ కేజీ ఆవకాయని నేను తీపి ఆవకాయ కింద అయితే రెడీ చేద్దామని నేను అనుకుంటున్నాను. చూసారా, ఒక నైన్ మంత్స్ అయినా సరే నేను పెట్టిన ఆవకాయ కలర్ కానీ టేస్ట్ కానీ ఏ మాత్రం ముక్క కూడా పాడవకుండా చక్కగా ఉంది నీట్గాను. సో ఇప్పుడు దీన్ని నేనైతే తీపావకాయ కింద ఎలా పెట్టాలి అన్నది నేను మీకు చూపించబోతున్నాను. ఇది మనకి నంచుకుందికి కలుపుకుందికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బెల్లంతో చేస్తాం కాబట్టి మంచి కాంబినేషన్ బాగుంటుంది, ఆవకాయ బెల్లం కలిపి. అది ఒక రకమైన చిన్నది నంచుకుందికి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ ఎవరికైనా ఇన్ కేస్ ఆవకాయ పాడైంది అనుకోండి, ఏదైనా తడి తగిలి కానీ లేదా మనం సరిగా ప్రాపర్గా దాన్ని మూత పెట్టకుండా తడివి ఏవైనా పెట్టేస్తే ఒక్కొక్కసారి ఆవకాయ పాడైపోతుంది. ఆవకాయ పడేయడానికి కూడా మనకి మనసు ఒప్పదన్నమాట, కష్టపడి చేసుకుంటాం కాబట్టి. సో వాటికి కూడా ఇలాగా ఒకవేళ ఎక్కడ ఏ ఎక్కడ పాడైందో ఆ పార్ట్ని తీసేసి సో మిగతా ఆవకాయ అంతా కూడా కారంది అయితే కనుక ఒకసారి ఎండలో పెట్టేసి నెక్స్ట్ దానికి ఇలా బెల్లం కూడా కలిపి పాకం పట్టుకొని పెట్టుకోవచ్చు. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తాను. ఇప్పుడు అదే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఇది వన్ కేజీ ఆవకాయ పెట్టిన ఆవకాయ, కారం ఆవకాయ. వన్ కేజీ ఆవకాయకి ఇదైతే నేను దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, ఇది స్వీట్ బెల్లం. ఉప్పు బెల్లం అది తీసుకోకండి. ఉప్పు బెల్లం తీసుకుంటే ఆవకాయ అంటే ఉప్పుగా ఉంటుంది, టేస్ట్ బాగుండాలి మనకి, మంచి పాకం రావాలి అంటే కనుక ఈ తీయ బెల్లం, దిమ్మ బెల్లం ఉంటుంది, అదైతేనే చాలా బాగుంటుంది అనమాట. బయట సూపర్ మార్కెట్స్లో కూడా తీపి బెల్లం అని అడిగితే ఇస్తారు వాళ్ళు. సో ఇదైతే నేను చక్కగా ఇలాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఒక మూకుడు అయితే తీసుకుందాము. ఇక్కడ మూకుడు కూడా తడి అది ఏది ఉండకూడదు, ఇలా పొడిగా ఉండాలి.
ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి మూకుడు అయితే పెట్టాను. ఇది కూడా ఎక్కడ తడి ఉండకూడదు, దీంతో అయితే కలుపుతున్నాను. ఇది కూడా ఎక్కడ తడి ఉండకూడదు. సో ఇప్పుడు ఇది కేజీ ఆవకాయ అన్నమాట. కేజీ ఆవకాయకి నేను దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీపిది బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వేడెక్కిపోయింది. ఇది మనకి మూకుడు అన్నది స్టవ్ మీద వేడెక్కిపోయింది. సో ఇప్పుడు ఈ బెల్లం అయితే ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు బెల్లం అయితే వేసాను ఇందులోని. ఇప్పుడు ఈ బెల్లం అనేది మొత్తం కరిగిపోవాలన్నమాట, అది మెల్ట్ అయిపోతుంది. ఇగో వేడికి చూసారా, కొంచెం కొంచెంగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా కలుపుకుంటూ ఉండాలి బెల్లం అన్నది. మనకి ఏమి పాకము గట ఏం అవసరం లేదు, జస్ట్ అది హీట్ అయ్యి మనకి జస్ట్ కరిగేలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఈ బెల్లం అనేది ఎలా ఉండాలో. మెయిన్గా ఈ ఆవకాయ ఏంటంటే మనకి తీపి ఆవకాయ, బెల్లం ఆవకాయ, నెక్స్ట్ కారం ఆవకాయ రెండు పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇది చాలా సింపుల్, జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. కొత్త ఆవకాయ కూడా ఇలా చేసుకోవచ్చు. అంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయ్యిందే కాకుండా కొత్తగా పెట్టిన ఆవకాయ కూడా ఒక వన్ మంత్ తర్వాత ముక్కలకి పులుపు, కారం, ఉప్పు అన్నీ పట్టేసాయి అని అనుకుంటే వన్ మంత్ తర్వాత కూడా ఇలా చేసుకోవచ్చు. బట్ కొత్త ఆవకాయ ఏంటంటే కొంచెం ఘాటు కారం ఉంటుంది కాబట్టి దానికి తగిన బెల్లం మనం చూసుకొని ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. బట్ ఇది ఆల్రెడీ నేను పెట్టి దాదాపు ఒక నైన్ మంత్స్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఇది ఇంకా దీనికి ఇది సరిపోతుందని అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఇది చేసే కూడా ఒకసారి టేస్ట్ చూడండి. ఇన్ కేస్ మీకు ఏదైనా ఒకవేళ తక్కువ ఎక్కువ అని అనిపిస్తే ఇంకొంచెం కావాలంటే బెల్లం కూడా పైన వేసుకొని ఇంకొకసారి హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు చాలా త్వరగా బెల్లం అయితే మెల్ట్ అయిపోయింది చూడండి. మనకి జస్ట్ ఇలా వచ్చినా చాలు, మనకి ఏం తీగ పాకాలు గట్టి పాకాలు ఏం వచ్చే అవసరం లేదు, ఇలా వస్తే చాలు బెల్లం అన్నది. ఇంకా ఇది నంచుకుందుకైతే టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా ఇష్టపడతారు వాళ్ళు. అచ్చంగా కారం ఆవకాయ చాలామంది పిల్లలు తినలేరు. సో అలాంటి వాళ్ళకైతే ఇలాంటిది బెల్లం ఆవకాయ చాలా చాలా ఇష్టపడతారనమాట. బేసిక్గా బయటవి నేను అంత ఇష్టపడను, సాధారణంగా నేను ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటాను. అందుకనేసే ఇగో ఇప్పుడు ఈ బెల్లం ఆవకాయ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఈజీగా ఎలా చేయాలి అన్నది చాలా మందికి తెలియదు కదా, కానీ ఎండబెట్టిన ఆవకాయ టేస్ట్ వేరేగా ఉంటుంది, పాకం పట్టింది ఇది టేస్ట్ వేరేగా ఉంటుంది, రెండు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. బట్ ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ దగ్గర ఇంట్లో ఆవకాయ ఉంటే కనుక కంపల్సరీ ట్రై చేయండి. ఇక ఇప్పుడైతే ఇది మొత్తం కరిగిపోయిందనమాట. ఇగో చూసారా, ఇప్పుడు ఇది మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ పాకం అయితే నార్మల్గా కరిగిపోయింది అనమాట. ఇది అంత తీగ పాకం గట్రా ఏమీ రానవసరం లేదు. జస్ట్ మెల్ట్ అయ్యి ఇలాగా మనకి ఇలా పొంగుతున్న టైంలోని ఇది కారం ఆవకాయ, పచ్చి ఆవకాయ అంటారు దీన్ని. ఇది నేను పెట్టిన ఆవకాయే. ఈ ఈ ఆవకాయ కూడా నేను పెట్టిన ఆవకాయే. ఇన్ కేస్ ఎవరైనా ఆ వీడియో చూడకపోతే కనుక ఒకసారి మా ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, ఈ కారం ఆవకాయ నేను ఎలా పెట్టాను అన్నది ఒక్కసారి చూడండి ఆ వీడియో కూడా. ఇంకా నేను చాలా ఆవకాయలు అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను ఈ ఇయర్. పనసపొట్టు ఆవకాయ, ములక్కాడ ఆవకాయ, ఇవన్నీ చాలా రకాలు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మామిడల్లం ఆవకాయ ఇవన్నీ కంపల్సరీ ఈ ఇయర్ అయితే మీకు మ్యాక్సిమమ్ నాకు వచ్చిన ఆవకాయలన్నీ చేసి చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇది ఇలాగా కలిపేసుకోవడమే, మిక్స్ చేసేసుకోవడమే. ఇది కొంచెం పొంగుతుంది, సో సిమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకోండి. మొత్తం ఆవకాయకి బెల్లం అంతా పట్టేలాగా చక్కగా నీట్గా కలుపుకోండి. ఇది కొంచెం కొంచెం కలర్ అయితే మారుతుంది, మీకు తెలుస్తుంది కదా. ఫుల్గా బ్లాకిష్ అయితే వచ్చేది, కొంచెం కొంచెం కలర్ అయితే మారుతుంది. మామూలు కారం ఆవకాయకి ఇది బెల్లం కలిసింది కాబట్టి కొంచెం ఆ పాకం కలర్ అయితే వస్తుంది. ఇది కొంచెం ఇలా లైట్గా అలా అటు ఇటు కలిపేసుకుంటూ ఉండడమే. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేస్తే శుభ్రంగా కలిసిపోతుంది.
ఇప్పుడు ఆవకాయ ఇలా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోని అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు అయితే ఉంచేకండి, అడుగంటిపోతుంది. సో జస్ట్ బెల్లం అంతా కలిసిలాగా చూసారా, ముక్క కూడా ఇగో ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, బెల్లంగా, తీపిగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నంచుకుందుకు ఎక్సలెంట్గా ఉంటుంది టిఫిన్స్లోకి అన్నిటిలోకి. ఇంకా అన్నంలో కలుపుకుందుకు కూడా చాలా బాగుంటుంది. కొంచెం చిన్నపిల్లలు కూడా తినగలరు. కారం కొంచెం తగ్గుతుంది మనం బెల్లం వేస్తాం కాబట్టి చిన్నపిల్లలు కూడా కొంచెం తినగలరు. ఇదంతా అయిపోయిన తర్వాత మొత్తం స్టవ్ అయితే ఇప్పుడు నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఇది ఇంకా ఇలా వచ్చింది, ఇది మొత్తం అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఒక్కసారి మీరు టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి ఒకవేళ మీకు ఇంకా కారంగా ఉంది అని అనిపిస్తే కనుక, అంటే మీ టేస్ట్ వేరేగా ఉండొచ్చు కదా, అందుకని చెప్తున్నాను. మీకు ఇంకా బెల్లం సరిపోదు అని అనిపిస్తే ఇంకొంచెం ఇదే టైంలోని బెల్లం ఇంకొంచెం తురుము వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ స్టవ్ ఆన్ చేసి మొత్తం కలిపేసుకోండి. ఫైనల్గా మొత్తం అయిపోయాక ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఒకవేళ ఓకే అనిపిస్తే కనుక ఇది బాగా మొత్తం చల్లారిపోవాలి, కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ప్లాస్టిక్ దాంట్లోకి కానీ, గాజు దాంట్లోకి కానీ, లేదా ఇలా పింగాణి వాటిల్లోకి కానీ తీసుకోండి. ఆవకాయ అనేది పాడవకుండా ఉంటుంది. స్టీల్ దాంట్లో అయితే అస్సలు స్టోర్ చేయొద్దు, ఆవకాయ పాడైపోతుంది. సో నేనైతే ఇలా కారం ఆవకాయని ఈజీగా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో బెల్లం ఆవకాయ లాగా చేసేసుకుంటాను. సో మీరు ఇప్పటిదాకా ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే కొంచెం క్వాంటిటీలో ఆవకాయ తీసుకొని ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ టేస్ట్ మీకు నచ్చింది అని అనిపిస్తే అప్పుడు కొంచెం ఎక్కువ ఆవకాయని ట్రై చేయండి. నాది ఈ రెసిపీ అయితే నేను ఈ తీపి ఆవకాయని మా అమ్మమ్మ గారి దగ్గర నేను నేర్చుకున్నాను. మా అమ్మమ్మ గారు మూడు రకాలుగా పెట్టేవారు బెల్లం ఆవకాయ. ఒకటి ఇలాగా చిన్నది పాకంలాగా పట్టేసి కరిగించి బెల్లాన్ని, ఇదొకటి. ఇంకొకటి మనకి ఆవకాయ డొక్కకి అంతా తీసి పెడతారు కదా, ఎండలో పెట్టి తీసి మళ్ళీ కలిపి మళ్ళీ ఎండలో పెట్టి, అదొక రకం ఆవకాయ. ఇంకొకటి ఏంటంటే ఆవకాయ పెట్టేటప్పుడే కారం ఆవకాయ అందులోనే బెల్లం కూడా మిక్స్ చేసేస్తారనమాట. అది ఒకటి. మూడు రకాల ఆవకాయలు అయితే మా అమ్మమ్మ గారు పెట్టేవారు. సో ఇప్పుడు నేనైతే ప్రజెంట్ మీకు ఇది చూపిస్తున్నాను. నాకు వచ్చింది మీకు షేర్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మాది కారం ఆవకాయ కూడా నేను పెట్టింది మా ఛానల్లో ఉంటుంది. ఒకవేళ మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నేనైతే ఇలా ఈజీగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే కారం ఆవకాయని బెల్లం ఆవకాయ కింద తయారు చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కిందన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.